Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈరోజు వీడియోలో ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. రాహుల్ గాంధీ ఉన్నాడు కదా, ఆయన ఈరోజు పులి ఏంటి ఇడుపులపాయ వచ్చాడు, వచ్చి ఏపీకి వచ్చారు. సో ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకసారి తలుచుకొని కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. రాజశేఖర రెడ్డి గారు నిజంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేసి నిజంగా అధికారంలోకి వచ్చి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ రూపాయి కిలో బియ్యం, నెక్స్ట్ ఫీజు రింబర్స్ ఎన్నో అంటే ఎన్నో అంటే ఎన్నో ప్రవేశపెట్టి జనాల గుండెల హృదయంగా నిలిచిపోయాడు రాజశేఖర రెడ్డి. అలానే ఇప్పుడు ఈరోజు ఈయన ఎవరు రాహుల్ గాంధీ కూడా స్మరించుకున్నారు. ఏంటి, రాజశేఖర రెడ్డి చేసిన సేవలు కొనియాడారు. నిజంగా ఆయన బతుకుంటే ఆంధ్ర పరిస్థితి ఇంకో, అవును నిజంగా ఈయన బతుకుంటే ఆంధ్ర తెలంగాణ అయితే విడిపోయేది అయితే కాదు, శుభ్రంగా కలిసిమెలిసి అయితే ఉండేది ఈయన బతుకుంటే. ఆయన పోయారు కాబట్టి స్టేట్లు రెండు డివైడ్ కూడా అయిపోయాయి, ఇది జరిగింది ఈయన కనుక్కున్నారు. నెక్స్ట్ ఈయన ఏం చెప్తున్నారంటే వైఎస్ షర్మిల గారు మంచి కీలకమైన పాత్ర పోషిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో. సో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి మంచి మనుగడ ఉంటును ఆయన ఆయన తెలిపిన. ఎలా ఉంటున్నాయా, భయంకరంగా రాష్ట్రాన్ని విడగొట్టారు, ఆ కెమెరాలు లైట్లన్నీ ఆపేసి బిల్లులు పాస్ చేసేసుకున్నారు, ఆంధ్ర వాళ్ళ నోట్లో ఆవకాయ కొట్టవలసింది ఇంత బద్ద కొట్టారు, ఎంత నోట్లో మన్ను కొట్టి కాంగ్రెస్ పార్టీ ఏపీలో వస్తుందని ఏ విధంగా నమ్ముతారు? నిజంగా వచ్చేదంటే మొన్న ఎన్నికల కనీసం ఒక్క స్థానం అని వస్తుందా? కనీసం షర్మిల కడప నియోజకవర్గం ఎంపీ నుంచి అయినా గెలిచేది కదా, ఎక్కడ సాధ్యం కాలేదు కదా, ఏ విధంగా చెప్పగలుగుతున్నారు రాహుల్ గాంధీ? ఇప్పుడు ఈయన అక్కడికి వెళ్ళి నువ్వు గారి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించి ఆయన చెప్తున్నారంట. చూడండి, వైఎస్ గురించి రాహుల్ ఆసక్తికర వ్యాఖ్యలు. ఆయన గొప్పడే, బట్ మీరు పనికిమాలోళ్ళు కదా అని నేను అంటున్నా. నేను షర్మిల గారు ఉన్నారు, ఏవో తాపత్రపడుతున్నారు, ఆంధ్ర రాష్ట్రం మిమ్మల్ని ఆదరించారు కదా, మీ తెలంగాణ కర్ణాటకలోనే మీ ప్రభుత్వాలు ఉంటాయో లేవో తెలియవు, ఆయన ఉంటే పరిస్థితిలో ఉండేది కదా అని మీ నోటితో మీరు చెప్తారంటే ఆయన ఎంత గొప్ప లీడరో చూడండి. స్వయాన మీ అమ్మగారైన సోనియా గాంధీని ఎదిరించి మరి ఆయన చాలా అంటే చాలా పనులు ఆంధ్ర రాష్ట్రం చేశాడంటే ఆయన గొప్ప వ్యక్తో చెప్పండి. ఈరోజు ఆయన జయంతి. ఏదో కాంగ్రెస్ పార్టీ అధికార కాంగ్రెస్ వాళ్ళకి నేను ఫైనల్గా ఒకటి చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ వస్తును, మనుగడ వస్తును, పీకుదాం పొడుస్తాం చేస్తాం అంటే ఎడాల్లో మీరు నీళ్ళు ఎత్తికినట్టే, దొరికినట్టే. షర్మి ఏమైనా గెలిస్తే సానుభూతితో Sharmila there is a chance అంటున్నాను. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ అయితే ఆంధ్ర రాష్ట్రంలో రాదు. తెలంగాణ కర్ణాటకలో ఉన్న మీ ప్రభుత్వాలు కాపాడుకోండి, ముందు ఉంటాయో లేవో తెలియట్లేదు. ఆంధ్ర రాష్ట్రం గురించి నువ్వు తర్వాత ఆలోచింది. కానీ అసలు నువ్వు ఇప్పుడు పార్లమెంట్లో కూడా భయంకరంగా రేజ్ అవుతున్నావు రాహుల్ గాంధీ, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నావు, నీ అసహ్య ఒక పిల్లర్ చేష్టలు చేసినట్టు నువ్వు చేస్తున్నావు. ఏది ఏమైనా దేవుడు అనేవాడు ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. మొత్తానికి ఈయన ఈయనైతే చెప్పారు ఈయన అభిప్రాయం. మీ అభిప్రాయం మీరు ఎలా చెప్పారో మా అభిప్రాయం మేము కూడా అలా చెప్పాం వ్యూయర్స్ తరపు నుంచి. ఆంధ్రప్రదేశ్లో రాసి పెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ లేదు, రాదు, నా భూతో నా భవిష్యత్ ఎప్పటికీ నిజం కాని కలే అది. మరో వీడియో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing.